మరణాత అనుదిన మన్నా అను ఈ ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షిక ప్రతి ఉదయకాల సమయం అందే మీ అందించుటకు ప్రయాస ఇబ్బంది ఉన్నప్పటికీ దేవుడు అనుగ్రహిస్తున్న ఈ కృపను బట్టి మొదట దేవునికి, ప్రతిరోజు వాక్యాన్ని సిద్ధపరుస్తున్నప్పటికీ ఎంతో ఆసక్తితో లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తూ దైవిక సంబంధమైన ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహిస్తున్న శ్రోతలకు నా ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నా. బాగున్నారు కదా? రండి, దేవుని వాక్యాన్ని ప్రభు పాదముల దగ్గర నేర్చుకుందాం. యూదా పత్రిక 8వ వచనాన్ని చదువుకుందాం. యూదా పత్రిక 8వ వచనం. అటువలనే మీరు కలలు కనుచు శరీరమును అపవిత్రపరుచుకొనుచు ప్రభుత్వమును నిరాకరించుచు మహాత్ములను దూషించుచు ఉన్నారు. చూడండి, చదవబడిన వాక్యమును మనం పరిశీలించిన వారమైతే ఇక్కడ 4 రకాలైన గుంపులు మనకి దేవుణ్ణి దూషించడానికి, భక్తులను దూషించడానికి ఒక ఆత్మ సంబంధమైన బిడ్డలు కలిగి ఉన్న ఒక భయంకరమైన పనిని మన ముందు పెట్టాడు. ఇది మనిషిని అపవిత్రపరుస్తుందా అని ఒకవేళ అనుకోవచ్చేమో కానీ ఎస్, ఖచ్చితంగా అపవిత్రపరుస్తుంది. అదే కలలు కనుచు. నేటి క్రైస్తవ సమాజంలో కలలు కనేవారు ఎక్కువయ్యారు, పరిశుద్ధులు ఎక్కువయ్యారు, భక్తులు ఎక్కువయ్యారు, పాపం చేసేవారు కాదు, కలలు కనువారు. ఈ కలలు కనడం వల్ల శరీరమును అపవిత్రపరుచుకుంటున్నారు, ప్రభుత్వాన్ని నిరాకరిస్తున్నారు, మహాత్ములను దూషిస్తున్నారు. ఒక్క శరీరములో ఉన్న ఆ కలలు కనే స్వభావం. మరి మీరు అనుకోవచ్చు, బైబిల్ గ్రంథంలో కలలు కనివారు గొప్పవారు అవలేదా అంటే ఎస్, అయ్యారు. దానికి ఉదాహరణగా యోసేపు. అన్నలు అతన్ని చూచి కలలు కనువాడు మన మధ్యకు వస్తున్నాడు అనుకున్నారు. వారి కల అనగా యోసేపు కల దైవిక సంబంధమైనది. దాని కొరకు ప్రయాసపడ్డాడు, పరిశుద్ధతను కనపరిచాడు, ఆ కలను శ్రీకారం చేసుకున్నాడు.
అందుకనే మన యొక్క రాష్ట్రపతి ప్రెసిడెంట్గా ఉన్న ఏపీజే అబ్దుల్ కలాం గారు కూడా కలలు కనండి, కలలను శ్రీకారం చేసుకోనండి అన్నారు. కేవలం కలలు కని గాలిలో మేడలు కాదు, ఊహల్లో మేడలు కాదు కట్టాల్సింది. అసలు కలలు కనువారు వల్ల ప్రమాదం ఉందా అని ఒకవేళ అనుకుంటే ఉంది. ఒక పర్యాయము మనము ద్వితీయోపదేశ కాండము 13వ అధ్యాయమును మనం మొదటి నుంచి 3 వచనాలు చదవగలిగితే, ప్రవక్తయే గాని కలలు గని వాడే గాని నీ మధ్య లేచి నీ ఎదుట సూచక క్రియలను మహత్కార్యమైనను చేసి నువ్వు ఎరగని ఇతర దేవతలను అనుసరించి పూజింతు రమ్మని చెప్పిన ఎడల అతడు నీతో చెప్పిన సూచక క్రియే గాని మహత్కార్యమే గాని సంభవించినను ఆ ప్రవక్త మాటలను కలలు కనువాని మాటలను వినకూడదు. ఏలయనగా మీరు మీ దేవుడైన యెహోవాను మీ పూర్ణ హృదయముతోనూ మీ పూర్ణ ఆత్మతోనూ ప్రేమించుచున్నారో లేదో తెలుసుకుంటూ మీ దేవుడైన యెహోవా మిమ్మును పరీక్షించుచున్నాడు. అలాగే ఇర్మియా గ్రంథము 23వ అధ్యాయం, ఇర్మియా గ్రంథము 23వ అధ్యాయం 25, 26 వచనాలు కూడా ఒకసారి చదువుకుందాం. కలగంటిని కలగంటిని అని చెప్పుచు నా నామమున అబద్ధములు ప్రకటించు ప్రవక్తలు పలికిన మాట నేను విని ఉన్నాను. ఇక నెప్పటి వరకు ఇలాగు జరుగుచుండెను. తమ హృదయ కాపట్యమును బట్టి అబద్ధములు ప్రకటించు ప్రవక్తలు దీనిని నాలో చెప్పరా? బయలును పూజింపవలెనని తమ పితరులు నా నామమును మరిచినట్లు వీరందరూ తన పొరుగు వారితో చెప్పు కలలు చేత నా జనులు నా నామమును మరిచినట్లు చేయవలెనని యోచించుచున్నారా? కలగనిన ప్రవక్త ఆ కలను చెప్పవలెను. నా వాక్కు ఎవని కుండునో వాడు సత్యమును బట్టి నా మాట చెప్పవలెను. ధాన్యముతో చెత్తకు ఏమి సంబంధం? ఇది యెహోవా వాక్కు. నా మాట అగ్ని వంటిది కాదా? బండలు బద్దలు కొట్టు చేయు సుత్తి వంటిది కాదా? కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, కలలు కనేవాడు ఒకటి దేవుని చేత పరీక్షించబడుతున్నాడని, రెండవది కలలు కనడము వలన నా జనులు నా నామమును మరిచినట్లు చేస్తారు. అంటే ఇక్కడ దేవుడితో పని లేదు.
కలే దేవుడు. ప్రార్థనలు మానేస్తారు. ఆ కలగనువాడు చెప్పు శకునమును, ఆ కలగనువాడు చెప్పు ఆ మాటలకే విశ్వాసులు తమ జీవితాన్ని, తమ యొక్క శరీరాన్ని, తమకు కావలసిన ధనాన్ని, వాళ్ళు ఏది అడిగితే కల చెప్పేవాడు దాన్ని సమర్పించి, ఈ మధ్యకాలంలో కూడా ఆయా సంఘాలు చూస్తూ ఉంటాం శకునాలు చెప్పడం కళల ద్వారా. దీని మీద మూవీస్ కూడా వచ్చినాయి కొన్ని. ఆవిడ కనబడిన కళ తెల్లవారుజామును నెరవేర్చడం, కానీ అదే ఆవిడ పాడితే శాపమైనట్లుగా కూడా మనం వింటాం ఆ స్టోరీ. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, కలగనడం తప్పు కాదు, కానీ ఆ కళ దైవికమైనదా, ఆ కళ దేవునిదా అన్న దాని గురించిన ఆలోచన చాలా ప్రాముఖ్యం. నేను చాలా కళ్ళకంటా ఉంటాం, డాబాలు కట్టినట్టు, లేదంటే ఫలానా చోట ఉన్నట్టు. కానీ ఎంతవరకు అది నిజం? మళ్ళీ ఒకటి చెప్తున్నాను, ఈరోజు దర్శనములు చూచేవారి కంటే కలలు చూచేవారు ఎక్కువయ్యారు. దేవుని సన్నిధిలో కూర్చుంటే కనబడేది దర్శనం, పడుకుంటే వచ్చేది కల. దర్శనం దేవునితో, కలలో కలకి దర్శనానికి తేడా ఉంది. దర్శనములో దేవునితో మనం మాట్లాడతాం, దేవుడు అడిగిన ప్రశ్నలకు జవాబు చెప్తాం. మీరు బైబిల్ ఎక్కడైనా చూడండి, కలలో దేవుడు చెప్పడం వినడమే, తిరిగి అడగడం కానీ ప్రశ్నించడం కానీ జరగడం కానీ ఎక్కడ మనం చూడలేం. కాబట్టి గమనించిన ప్రియమైన దేవుని బిడ్డలారా, సాతాను కూడా భ్రమ కలిగించే కలలు కూడా పంపిస్తాడు. సరే, ఇప్పుడు కలగని ఆ కలనే ఆధారం చేసుకునేవాడు జీవితంలో జరిగే మూడు భయంకరమైన పనులు ఏంటంటే, ఒకటి, తన శరీరాన్ని అపవిత్రపరచుకుంటాడు. ఆ కళ ద్వారా తన శరీర సంబంధమైన కోరికలు తీర్చుకుంటాడు. శరీరమును పాపానికి అవకాశం ఇస్తాడు. బైబిల్ ఏమంటుంది? మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 3:16-17 వచనములో, మీ దేహము దేవుని ఆలయము, దానిని పాడు చేసిన యెడల నేను వాడిని పాడు చేస్తాను. సరేనా? ఈ దేహం అనే దేవుని ఆలయాన్ని కామవాంఛల కొరకు, ఈ కలలు కనేవాడు ఎవడయ్యా అంటే కామవాంఛల కొరకు తిని తాగి ఊహాలోచన, ఊహలోన చేసిన ప్రతి పాపములను శరీరముతో జరిగించాలనుకునేవాడు.
మదమెక్కిన వాడు వలె అపవిత్రతకు దారి తీసినట్లు శరీర వాంఛ కోరికలను, కామ వాంఛకులను తీర్చుకునేవాడు అవుతాడు. వీడు ప్రభుత్వాన్ని, అనగా ప్రభుత్వం అంటే ఏమిటి? మనందరి సంక్షేమాన్ని గురించి ఆలోచించేవారిని, బాగోగుల గురించి పట్టించుకునేవాడిని, మనందరి కొరకు ఏదో సుప్రయోజనం చేయాలని మన మీద నాయకుడిగా ఎన్నుకోబడి మనల్ని ఏలుచున్న వాడిని ఏం చేస్తాడంట? నిరాకరిస్తాడంట. నన్ను ఎవడు ఏలొద్దు, నేనే ఏలిక అంట. అలాగే మహాత్ములు, భక్తులు, వక్తలు, చక్కని మాట నడక మాదిరిగా ఉన్న వారిని నిరాకరిస్తారు, వారిని దూషిస్తారు. కాబట్టి వాళ్ళు ఏమైపోతున్నారని బైబిల్ చెప్తున్నారంటే దూషింపబడుతున్నారు. ఇది నేటి క్రైస్తవ లోకాన్ని అపవిత్రపరిచే పని. కాబట్టి కలలు కంటున్న వారులారా, మీ కలలు ఏ పాటివో ఒకసారి ఆగి ఆలోచించి, నీ కల నీ శరీరాన్ని పాడు చేస్తుందా? వక్తలను, భక్తులను, మహాత్ములను దూషిస్తుందా? ప్రభుత్వంలో నిరాకరిస్తుందా? దేనికి అపవిత్రతకు దారితీస్తుందో నీ కలను గూర్చి ఒక పర్యాయము ఆగి ఆలోచించి ప్రార్థించవలసిన ఒక మహత్కరమైన సమయం వచ్చింది. యూదా పత్రిక ఒక హెచ్చరిక పత్రిక. ఓ తల్లిలాగా ఖండిస్తుంది, తండ్రిలాగా బాధ్యతలు కలిగి నడిపించి చక్కబెట్టి సరిదిద్ది మనల్ని ముందుకు సాగుతుంది. అందుకే నీ కొరకు నా కొరకు కల్వరిలో సిలువనాథుడైన ప్రభు రక్తమును కార్చి పరిశుద్ధపరిచి ఒక తండ్రిలా ఒక తల్లిలా ఈ పత్రిక ద్వారా మనతో మాట్లాడుతుండగా, కేవలం కలలు కని కలల ద్వారా కామవాంఛికలను తీర్చుకునే ఆలోచనలను ప్రక్కన పెట్టి కష్టపడి శ్రద్ధతో ముందుకు పని చేసుకుంటూ ముందుకు సాగిపోదాం. దాని కింద ఉంటారు. బహుమానముల కొరకు ఎదురు చూసిన బిలాము వలె మనం ఉండకూడదు. కయీను వలె కలలు కంటూ ఉండకూడదు. కాబట్టి నువ్వు ఎలా ఉన్నావు ఒకసారి ఆగి ఆలోచించు. మనం దేనికోసం కష్టపడుతున్నాము, దేనికోసము కూర్చుంటున్నాము, మన జీవితాన్ని సరి చేసుకునే గొప్ప ఆధ్యాత్మిక సమయంలో మనం ముందుకు వెళ్ళిపోదాం. తల వంచని ప్రార్థన చేసుకుని, పరిశుద్ధుడా, ప్రేమమయ్య, నీకే వందనాలు. ఇంతవరకు వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడారు. కేవలం కలలుకంటూ కాలయాపన చేయవారుగా కాక కలలను శ్రీకారము చేసుకునే వారిలాగా కష్టపడి ప్రయాసపడి ముందుకు సాగి ఉపవాసముతో, ప్రార్థనలతో, సన్నిధితో ఆ కల ఎంతవరకు నిజమో నేను అడిగి తెలుసుకునే గొప్ప భక్తులముగా, వక్తలముగా మేముండులాగన, అటు పరిస్థితుల ప్రభుత్వం నిరాకరించక, మహాత్ములను దూషించక, శరీరం నా పవిత్రపరచుకుని ఉండే కృప దయచేయమని యేసు పరిశుద్ధనామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. మరణాత.